అయ్యో, ఎవరు రాసిపోతాక ఇంకా ఇంకా ఆగుమా, ఇంకా ఆగుమా. నిన్న తప్పు గీస రాసినంట, ఆ తప్పు గీస అయిపోయిందంట మరి.
రెడీ. అందరికీ నమస్కారం. జాతీయ న్యాయసేవాధికార సంస్థ వారి ఆదేశాల మేరకు ఈ నెల 8వ తేదీన మెదక్ జిల్లాలోని అన్ని న్యాయస్థానాల్లో, అంటే మెదక్ మరియు నర్సాపూర్ కోర్టు సముదాయాలలో లోక్ అదాలత్ నిర్వహించబడుతుంది. రాజీ మార్గమే రాచమార్గము అనే సదుద్దేశంతో కక్షిదారులకు త్వరిత మరియు సమ్మతమైన న్యాయం సులువుగా అందుబాటులో ఉండాలని దేశవ్యాప్తంగా ఆ రోజు జాతీయ లోక్ అదాలత్ నిర్వహించబడుతుంది. జిల్లా న్యాయ సేవాధికార గౌరవ చైర్పర్సన్ ఆదేశాల మేరకు కక్షిదారుల సౌకర్యార్థం ఈ నెల 1వ తేదీ నుంచే లోక్ అదాలత్ బెంచీలను ఆయా న్యాయస్థానాల్లోనే ఏర్పాటు చేశాము. వివాహ సంబంధ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, భూమి తగాదాలు, డబ్బు తగాదాలు, ప్రమాద పరిహార కేసులు, చిన్న చిన్న క్రిమినల్ కేసులు అన్నీ కూడా ఈ లోక్ అదాలత్లో పరిష్కారానికి అర్హమైనటువంటి కేసులు, క్రిమినల్ కేసులు, ఇలా వివిధ రకాల కేసుల పరిష్కారానికి లోక్ అదాలత్ ఒక సుహృద్భావ మార్గం. అంతేకాకుండా కోర్టులో కేసు వేసే అర్హత కలిగిన సమస్య ఏదైనా కేసు వేయకుండా ప్రీలిటిగేషన్ సెటిల్మెంట్ ద్వారా ఈ లోక్ అదాలత్లో పరిష్కరించుకోవచ్చు. వేగంగా కేసుల పరిష్కారం అవటమే కాకుండా లోక్ అదాలత్ వల్ల ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. లోక్ అదాలత్లో కేసుల పరిష్కారానికి కక్షిదారులకు న్యాయ సమ్మతమైన, కక్షిదారుల సమ్మతమైన అవార్డు ఇవ్వటం వల్ల చివరి పరిష్కారంగా ఇది మిగిలిపోతుంది. తద్వారా అప్పీలుకు వీలు లేకుండా కక్షిదారులు మళ్ళీ ఆ విషయం మీద కొట్లాడుకోవాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. తర్వాత కోర్టులో కట్టినటువంటి ఫీజులు కూడా వాపసు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. దీని మీద ఈ జాతీయ లోక్ అదాలత్ని 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు అన్ని న్యాయస్థాన సముదాయాలలో నిర్వహించటం వల్ల కక్షిదారులకు అందరికీ అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మెదక్ జిల్లా కక్షిదారులందరూ సద్వినియోగం చేసుకోవాలని, మెదక్ జిల్లా ప్రజలందరూ కూడా ఒక సామరస్యపూర్వక వాతావరణంలో ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపాలని జిల్లా న్యాయ సేవాధికార ఆశిస్తుంది. Thank you.